Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము కమ్మగా ఎంతో రుచిగా ఉండే పొన్నగంటి మునగాకుతో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ వడలకు కావాల్సినది నానబెట్టుకున్న శనగపప్పు ఒక కప్పు అండి, ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ ఒక కప్పు, అలానే ఒక అరకప్పు నిండుగా ఓట్స్ తీసుకోవాలి. అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఇలా ఓట్స్ వేసుకోవడం వల్లనే ఈ వడలు చాలా రుచిగా ఉంటాయి. తర్వాత జీలకర్ర, లవంగ, దాల్చిన చెక్క తీసుకోవాలి. పొన్నగంటి కూరను శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకోవాలండి. అలాగే మునగాకును కూడా ఒలిచి పెట్టుకోవాలి. రెండు చెరొక కప్పు తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో జీలకర్ర, లవంగ, దాల్చిన చెక్క వేసుకోవాలి. దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ ఒక కప్పు వేసుకోవాలి. అలాగే నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి. కొంచెం నానబెట్టిన శనగపప్పును తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పొన్నగంటి కూరను చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని, అలానే మునగాకును, ఓట్స్ను నానబెట్టి ఉంచుకున్న కొంచెం శనగపప్పు వేసుకున్నాం కదా, ఆ శనగపప్పును వేసి బాగా కలుపుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఈ పిండికి ఈ ఆకుకూర ముక్కలు, శనగపప్పు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మీకు నచ్చిన సైజులో వడల్లా చేసి నూనెలో వేయించుకోవాలండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని కొంచెం నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేగిన తర్వాత మీ కడాయిలో ఎన్ని వడలు పడతాయి అన్ని వడలు వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే చక్కగా ఆకుకూరలు కూడా బాగా మగ్గుతాయండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు వేయించుకోవాలండి. ఈ వడలు అయితే చాలా రుచిగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వడలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మునగాకు అలాగే పొన్నగంటి కూర హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా వేయించి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మరలా మీకు ఎన్ని వడలు కావాలో అన్ని వడలు కూడా వేసి వేయించుకోండి. ఇలా మునగాకు వేసి వడలు చేసుకోవడం వలన చాలా బాగుంటుందండి. మునగాకు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈ వడలు వేసుకుని తింటే కనుక చాలా రుచిగా ఉన్నాయంటారు. అంత బాగుంటాయండి ఈ వడలు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మునగాకు హెల్త్కి చాలా మంచిదండి. మూడు వందల రోగాలు కూడా తగ్గిస్తుంది అంటారు. పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. ఇలాగే వడలన్నీ వేసుకున్న తర్వాత తీసి ఒక సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. మీకు నచ్చిన చట్నీతో తినచ్చు, లేకపోతే విడిగా కూడా తినేయచ్చండి. చాలా కమ్మగా చాలా బాగుంటాయండి. బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చండి. చాలా కమ్మగా రుచిగా ఉంటాయి. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ వడలు ఇక్కడ మనం మునగాకు వేసుకున్నాం, పొన్నగంటి కూర వేసుకున్నాం. మునగాకు పొన్నగంటి కూర ఇష్టం లేని వాళ్ళు ఇలా వడల రూపంలో చేసి చేసుకోండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా కమ్మగా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. తింటున్నప్పుడు పళ్ళ కింద శనగపప్పు పడుతూ క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. వీడియో నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.